ఆ కాలమున యెహోవా యెరూషలేము నివాసులకు
ఆ కాలమున యెహోవా యెరూషలేము నివాసులకు సంరక్షకుడుగా ఉండును.
సంరక్షకుడిగా నుండును.
ఎలా ఉన్నాడండి? ఆ కాలమున యెహోవా యెరూషలేము నివాసులకు సంరక్షకుడుగా ఉండును.
ఆ కాలమున వారిలో శక్తిహీనులు
ఆ కాలమున వారిలో శక్తిహీనులు
దావీదు వంటి వారుగాను
హల్లెలూయా. శక్తిహీనులు ఎలా అవుతున్నారంటండి? దావీదు వంటి వారుగా అవుతున్నారంట.
దావీదు సంతతి వారు దేవుని వంటి వారుగాను
దావీదు సంతతి వారు దేవుని వంటి వారుగాను జనుల దృష్టికి
జనుల దృష్టికి యెహోవా దూతల వంటి వారుగా
యెహోవా దూతల వంటి వారుగా యెహోవా దూతలంటి వారుగాను ఉందురు.
ఉందురు.
హల్లెలూయా. మరి ఈరోజు నీవు నేను ఎలా ఉన్నామంటండి? దేవుని దూతలంటి వారంట. ఎవరికి? జనుల దృష్టికి. చుట్టుపక్కల ఉన్న చీకటి సంబంధులలో చీకటిలో ఉంటున్న వారు, అబద్ధంలో నడుస్తున్న వారు, దేవుణ్ణి ఎరగని ప్రజలు ఈరోజు ఈ మందిరానికి రాలేరేమో. ఈ చుట్టుపక్కల ఉన్నవారు ఈ మాటలు వినగలిగితే అదే వారికి సువార్త. మనం వారిని కానీ వారికి ఉన్న విగ్రహాలు కానీ మనం మాట్లాడతలేము. యథార్థవంతుడు, సత్యవంతుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు యేసు ప్రభువు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు, ఆయన నీలో ఉన్నాడు, నీతో ఉన్నాడు అని మనం ప్రకటిస్తున్నాం. ఒంటరిగా ఉన్నావేమో, అవమానాలు వెళుతున్నావేమో, చేదైన అనుభవంలో ఉన్నావేమో, శక్తి లేని వారుగా శక్తిహీనులుగా ఉన్నారేమో. దేవుడు సంరక్షకుడుగా ఉండి దావీదు వంటి వారుగాను, దావీదు సంతతి వారు దేవుని వంటి వారుగాను జనుల దృష్టికి యెహోవా దూతల వంటి వారుగా చేస్తానని వాక్యము సెలవిస్తున్నది.